హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఇదైతే గృహప్రవేశం తర్వాత ఇంట్లో సత్యనారాయణ వ్రతం చేసుకుంటారు కదా, ఆ రోజు తీసిన వీడియో. శనివారం రోజు నైట్ 10:30కి గృహప్రవేశం అయితే జరిగింది. ఇంకా తర్వాత సండే రోజు మార్నింగ్ అయితే ఇక్కడ సత్యనారాయణ వ్రతం అయితే జరిగింది. వ్రతం కంటే ముందైతే ఇంట్లో గురు పూజ, నెక్స్ట్ హోమం అయితే జరిపించారు. హోమం జరిపించిన తర్వాత మళ్ళీ పంతులు గారు పక్క ఊరే కాబట్టి వెళ్ళి మళ్ళీ వస్తామనేసి అన్నారు. ఆలోపు మమ్మల్ని అయితే రెడీ అవ్వమని కొన్ని అయితే రెడీ చేయమని అయితే చెప్పారు. ఇంకా ఎక్కడైతే వ్రతం చేస్తామో వ్రతం పీట వేసే దగ్గర అయితే ఫస్ట్ పచ్చపిండితోటి ముగ్గు అయితే వేసాము. ఇంకా దానిపైన అక్కడ నేను మా మరదలు కలిసి ఆ పీఠం అయితే తీసుకొచ్చి పెట్టాము. ఇంకా తూర్పు సైడే ఉండాలనేసి దాని డైరెక్షన్ అయితే చేంజ్ చేసి సెట్ చేసేసాము. ఇంకా తర్వాత పీఠం దగ్గర పూజకు కావాల్సిన ఐటమ్స్ అయితే ఒక్కొక్కటి ఒక్కొక్కటి తెచ్చిపెట్టాము. పెద్దవి మంగళహారతులు అవి కూడా రెంట్కి దొరుకుతాయి, మేమైతే రెంట్కి తీసుకొని వచ్చాము. ఇంకా తర్వాత పూజలో ఐదు జంటలు కూర్చోవాలన్నమాట. వాళ్ళ ఐదుగురికి కావాల్సిన సామాగ్రి పసుపు కుంకుమ అవన్నీ అయితే తీసుకొని వచ్చాము. ఇంకా అక్కడ మా మేనత్త అయితే కలశం తీసుకొచ్చి పెడుతుంది. ఇక్కడ మా అమ్మమ్మ అయితే ప్రసాదం ప్రిపేర్ చేస్తుంది వ్రతం అయిపోయిన తర్వాత వచ్చిన వాళ్ళందరికి పెట్టడం కోసమని. డ్రై ఫ్రూట్స్, రవ్వ, చక్కెర, ఇంకా అందులో అరటిపండు, నెక్స్ట్ కొంచెం నెయ్యి వేసి అయితే అంతా కలిపి పెడుతుంది. ఇంకా ఇక్కడైతే వ్రతం దగ్గర కావాల్సినవన్నీ ప్రిపేర్ అయితే చేసేసాము. పంతులు గారు కూడా వచ్చారు. వ్రతం అయితే స్టార్ట్ అయింది. వ్రతంలో మొత్తం 5 జంటలం అయితే కూర్చున్నాము. మా మేనత్త, మామయ్య ఒక జంట, ఇంకా మామయ్య వాళ్ళ అక్క, బావ, పెద్ద అంటే నాకు పెద్దమ్మ పెదనాన్న వాళ్ళు ఒక జంట, నెక్స్ట్ నేను, మా ఆయన, మా తమ్ముడు, మా మరదలు, ఇంకా ఊర్లోనే ఉండే మా పిన్ని బాబాయ్ వాళ్ళు కూడా కూర్చున్నారు. మొత్తం అయితే 5 జంటలం అయితే వ్రతం పైన కూర్చున్నాము. ఇక్కడ పంతులు గారైతే సత్యనారాయణ స్వామి యొక్క వ్రతం విశేషం, అది చేసుకోవడం వల్ల కలిగే లాభాలు, ఇంకా వ్రతం వెనక కొన్ని స్టోరీస్ అయితే మాకు చెప్తూ ఉన్నారు. ఒక్కో స్టోరీ చెప్పిన తర్వాత కథ అయిపోగానే ఐదుగురితో ఇలా హారతిప్పించి కొబ్బరికాయలు అయితే కొట్టించారనమాట.
నూనె అయినా అట్లాంటి, అదేవిధంగా బెల్లం అయినా కూడా చేతికి తీసుకోవద్దు, అక్కడ పెడితే తీసుకోవచ్చు, కిలో కాదు క్వింటాల్ తీసుకోవచ్చు, కానీ చేతికి మాత్రమే తీసుకోకూడదు. ఒకటి నల్లని వస్తువులు ఇంకేముంటది, బొగ్గులు కూడా తీసుకోకూడదు, ఉప్పు అట్లాంటిది, ఇవన్నీ కూడా డైరెక్ట్ చేతికి తీసుకోవద్దు. అక్కడ పెడితే మాత్రం తీసుకోవచ్చు, కానీ డైరెక్ట్ తీసుకోవద్దు. ఓకేనా, గుర్తుపెట్టుకోవాలి. ఈ శని అనేటువంటి వాడు ఏం చేయలేకపోతే ఒక్కడైతే ఏం చేయలేడు, ముగ్గురు కలిస్తే ఉప్పు వేసి వీడిని బాగా ఇబ్బంది పెడతాడు. ఆయన అట్లాంటి మాకు రాకుండా కోరుకోవడం ఈ యొక్క శనీశ్వరునికి దండం పెట్టు. ఓకేనా.
ఇక్కడ పంతులు గారు అయితే నవగ్రహాలు ఉంటాయి కదా, వాటి గురించి చెప్తూ ఉన్నారు. ఫస్ట్ అయితే ఇక్కడ శనిదేవుని గురించి చెప్తున్నారు. కొన్ని వస్తువులు మనం ఎదుటి వారికి నేరుగా ఇవ్వకూడదంట. వాటిలో బెల్లం, బొగ్గులు, నల్ల నువ్వులు, అలాగే ఉప్పు ఇలాంటివి అయితే ఎవరికి చేతికి ఇవ్వకూడదు, పక్కన పెడితే తీసుకోవాలని అయితే చెప్తున్నారు.
ఈ చెంబుకు వెనక భాగంలో ఉంటుంది, ఆ ఫోటో దగ్గర ఉంటుంది ఆ యొక్క శనీశ్వరుడు అనేటువంటి వాడు. అంతే, అక్కడ వేసి నమస్కారం చేయండి. అద్యవత చతుర్దా సైద శనీశ్వరుడు రాహుగ్రహం అనేటువంటి వాడు, రాహు కేతులు ఈ రెండు కూడా సర్పరాజు వారి యొక్క జాతికి చెందినటువంటి వాళ్ళు. వీళ్ళిద్దరు కూడా సర్పరాజు పాములు ఉంటాయి కదా, ఈ యొక్క పాములు దాంట్లో నడువు కోసినట్టయితే ఉంది రాహు అనేటువంటి వాడు తలకాయ వరకు, నడువు నుంచి తలకాయ వరకు రాహు ఉంటాడు, పడిగ వరకు. ఈ నడుము దగ్గర నుంచి తోక వరకు కేతు ఉంటాడు. వీళ్ళు ఇద్దరు ఈ యొక్క శని ఈ మూడు కలిస్తే ఇబ్బంది పెడతారు. అందుకోసమే వీళ్ళందరూ కాకుండా ఆయన ఎప్పుడైనా పోతే మీ నవగ్రహాలు ఎక్కడ ఉంటే చూసుకోండి, ఎందుకంటే విగ్రహాలు ఉంటాయి కదా, అది చూసినప్పుడు రాహు అనేటువంటి వాడు పాము పడిగా మీదికి ఇస్తాడు, నడుము భాగం నుంచి మీదికి పడిగ అనేది రాహు ఉంటుంది. నడుము దగ్గర నుంచి తోక వైపు ఉండేటువంటి వాడు కేతు. ఈ రెండు కూడా ఛాయాగ్రహాలు, డైరెక్ట్ రారు, ఎంతసేపు పక్క నుంచి వచ్చి కొట్టేటోళ్ళు. అందుకని వాళ్ళకి రాకుండా ఆ యొక్క రాహు గ్రహాన్ని దండం పెట్టేసుకోండి. ఓం కయాన చిత్రాపోసితే కయాన చిట్టాంతాః.
పంతులు గారు అయితే వ్రతానికి సంబంధించిన మంచి మంచి కథలు అయితే చెప్తున్నారు. అలాగే రాహుకేతువులు, శనిగ్రహం వాటికి సంబంధించిన కొన్ని స్టోరీస్, వాటి వల్ల జరిగే ప్రభావాలు అవన్నీ ఎలా తప్పించుకోవాలి ఎలా అనేటివి అయితే కొన్ని చెప్తున్నారు. అన్నీ బాగానే జరుగుతున్నాయి, కానీ ఒక 4-5 డేస్ నుంచి ఎవరికి సరిగ్గా నిద్ర లేదు. నాకైతే నిద్ర వచ్చినట్టే ఉంది, దాదాపుగా అందరికి అట్లనే ఉంది. కానీ ఆ చెప్పే స్టోరీస్ అయితే మా తమ్ముడు మరదలు రెప్ప వాల్చకుంటే ఎంత బాగా వింటున్నారో వాళ్ళకైతే చాలా ఇంట్రెస్టింగ్ అనిపిస్తుంది. ఇలా సత్యనారాయణ వ్రతం పూజలో కూర్చోవడం ఇప్పుడైతే నేను సెకండ్ టైము. ఇప్పుడైతే మా మేనత్త వాళ్ళ ఇంట్లో 1 ఇయర్ బ్యాక్ మా తోడికోడలు వాళ్ళు కూడా కొత్త ఇంట్లో గృహప్రవేశం అయితే చేశారు. అక్కడ కూడా మేమైతే పూజలో కూర్చున్నాము. అప్పుడైతే ఇంకా దారుణము, అట్లా పూజలో కూర్చున్నామో లేదో నాకు మా తోడికోడలకైతే ఫుల్ నిద్ర వచ్చేస్తుంది. దాదాపుగా అందరి పరిస్థితి ఇలానే ఉంటుందో ఏమో. ఇంట్లో వ్రతము పూజలు అనేసరికి ముందు రోజు వరకు ఫుల్ పని చేసి ఉంటారు కదా, అలసిపోయి ఉంటారు. ఇంకా అట్లా కూర్చొని ఒక 2-3 అవర్స్ ఆ పూజ జరుగుతూ ఉంటే, పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటే అలా నిద్ర వచ్చేస్తుంది కదా. ఎంతమంది రిలేట్ అవుతారో చెప్పండి.
శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణువే అంటే భార్యాభర్తలు ఇద్దరు కూడా సమానమే. అందుకోసమే శివుడు ఉన్నప్పుడు విష్ణు ఉంటాడు, విష్ణు ఉన్నప్పుడు శివుడు ఉంటాడు. ఇద్దరు ఉన్నట్టయితేనే లోకం నడుస్తుంది. ఈ యొక్క భార్యాభర్తలు ఇద్దరు ఉంటేనే సంసారం చేసి పిల్లలు ఉంటే వృద్ధి చెంది ఆ యొక్క వంశాన్ని ఉద్ధరిస్తారు. అంతేగాని ఏదో లేచిన కాదా ఇద్దరిని మీరు నమస్కారం. శాంతాకారం ముదిరైన పద్మనాభం సురేశం విశ్వాకారం గగనరత్నం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగవిద్యానమ్యం వందే విష్ణుభవయం సర్వలోకైకనాథం రమా సహిత సత్యనారాయణ స్వామి దేవతాభ్యో నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయామి. ఇప్పుడు వాళ్ళు ఉంగరం ఇంకా పెట్టిరు కదా, ఓ అక్కడ వేసేయండి. ఆ చిల్లర చిలక మీద ఆ ఉంగరం మీద వేయండి. రేవాకండే రమాచ స్వామికి వామ్మో, నోటంగా మాట ఎత్తలేరు. నాదే గట్టిగా ఉంది. 10 మంది నాకు కంచె ఉంది, నా ఒక్కని కంచె ఉంది సార్. అక్షింతలు అయితే దండం పెట్టినాను. అచాస్వామి.
వ్రతం అయితే లాస్ట్కి వచ్చేసింది. ఇంకా లాస్ట్లో అయితే పంతులు గారు అందరూ 5 జంటల్ని కలిపి అగరబత్తీలు అయితే కాల్చి దేవుడికి చూపించమని అయితే చెప్పారు. ఇంకా అందరం అయితే ఇలా అగరబత్తీలు కాల్చి పొగ అయితే చూపించేసాము. ఇంకా పూజ అయిపోగానే మంగళహారతి పాట అయితే పాడాలి కదా, ఇంకా మమ్మల్ని అంటున్నారనమాట పాడమని. అంటే 1-2 పాటలు అయితే నాకు కూడా వచ్చులే, కానీ ఆ ఇంటికి పెయింట్ వేసే టైంలో అంత డస్ట్ అంతా గొంతులోకి వెళ్ళి గొంతు అయితే అసలు పనిచేయట్లేదు. పాడాలని ఉన్నా పాడలేకపోయినా. ఇంకా పక్క నుంచి అయితే మా తమ్ముడు వాళ్ళైతే సెటైర్లు వేస్తారు, నువ్వు పాడితే మేము వెళ్ళిపోతామని. మేము పంతులు వాళ్ళకి చెప్తున్నాం అనమాట, మీరే పాడండి మేము పాడలేమని. ఇంకా ఆయనేమో మమ్మల్ని అంటున్నాడు, మీరు ఉన్నారు కదా ఇంతమంది ఆడవాళ్ళు పాడండి అనేసి. మొత్తానికైతే ధైర్యం చేసి ఒక 2 పాటలు అయితే పాడాను.
శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మ, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మ.
పూజ తర్వాత అందరం అయితే లేచేసాము. ఇంకా ముందుగా ప్రిపేర్ చేసిన ప్రసాదం అయితే ఉంది కదా, డ్రై ఫ్రూట్స్ రవ్వతోటి. ఇంకా పూజలో కూర్చున్న వాళ్ళందరికైతే జంటలుగా వెళ్తే పంతులు గారు అయితే ఇచ్చారు.
కలియదు, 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 కలియదు.
వ్రతం అయితే మొత్తం అయిపోయింది. ఇంకా పంతులు గారు కూడా ఇంటికి వెళ్ళే టైంలో లాస్ట్లో అందరం కలిసి అయితే ఇక్కడ బ్లెస్సింగ్స్ అయితే తీసుకుంటున్నాము. ఇది సత్యనారాయణ వ్రతం రోజు తీసిన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ ప్లీజ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.